నా పేరు జయరామ్, మీరు చూస్తున్నది G nine news Telugu. ఏలూరు జిల్లావెలేరుపాడు మండలంలో పెద్దవాగు ప్రాజెక్ట్ వరద ఉధృతి కారణంగా ముంపు గురైన మేడేపల్లి గ్రామంలో బాధితులను పరామర్శించిన హౌసింగ్ మరియు ఇన్ఫర్మేషన్ అండ్ పబ్లిక్ రిలేషన్ మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి మరియు దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజుతో కలిసి బాధిత కుటుంబాలను పరామర్శించిన పోలవరం టీడీపీ నియోజకవర్గ కన్వీనర్ బొరగం శ్రీనివాసులు, వారి వెంట మండల పార్టీ అధ్యక్షులు అమరవరపు అశోక్, సుంకవల్లి సాయి తదితరులు పాల్గొన్నారు.
వాటర్ వాటర్ పన్నెండు విలేజ్ పట్టింది. కొన్ని విలేజ్లో పార్షియల్ ఉంది, కొన్నిట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, కొన్ని ధర్మగూడెం హండ్రెడ్ పర్సెంట్.
వెనకాల చూసుకోండి సార్, కెమెరామెన్ గారు వెనకాల చూసుకోండి.
అయితే ఎదర గండి పడింది. ఇది దెబ్బ అవడం వల్ల ఆ గండి నుంచి వాటర్ వచ్చేస్తుంది. వాటర్ నుంచి ఊళ్ళోకి వచ్చేసి ఇంతకుముందు లేదు సార్, అలా బయటకు వెళ్ళిపోయింది.
ఎక్కువ వర్షం
అలాంటి ఇటు ఇటు వచ్చేస్తుంది. దానివల్ల ఇలా మట్టి పోసేసారు ఫుల్గా.
దాంట్లో నుంచి వెళ్ళదు. ఇప్పుడు అది అక్కడ గట్టు ఏర్పడటం వల్ల
ఉమ్, ఆ గట్టి ఏర్పడడం వల్ల అక్కడ నుంచి పడుతుంది.
హెల్త్ సమస్యల వల్ల అటు నుంచి వచ్చేసింది
దేవదారి నుంచి అటు వెళ్ళిపోతుంది.
ఇటు వచ్చేసాం సార్, వచ్చేసి ఇక్కడ ఉంటున్నాం.
ఇక్కడ వెనకాల ఇందిరా ప్రాజెక్ట్ కట్టారు.
సరే, ఒక పని చేద్దామన్నా, మీరు ఇప్పుడు చెప్పారు కాబట్టి తర్వాత కలెక్టర్ గారితోనూ ఇంకా మంత్రులతోనూ అందరితో మాట్లాడి దీనికి ఏదో ఒక సొల్యూషన్ చూద్దాం. ఇది ఈ వాటర్ని ఏమైనా డైవర్ట్ చేస్తానికి అవకాశం ఉంటుందా? వాటర్ ఇక్కడ రాకోకుండా భవిష్యత్తులో అట్లా ఏమైనా అవకాశం ఉందా? లేదు వాటర్ని మనం ఆప ఆపలేము అనుకుంటే కనుక ఇల్లు ఏదైనా మారుస్తానికి అవకాశం ఉంటుందా?
అట్లా కూడా సొల్యూషన్.
ఈ రెండు చూస్తాం. ఓకే, మళ్ళీ మందులు ఇందులో అన్ని మీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
Thanks సార్. మా నమ్మకాలు మాత్రం పోగొట్టు
పోగొట్టు.
సార్ ఇది మాత్రం చూడండి, చిన్న
ఎన్నిసార్లు, చాలాసార్లు
ఎమ్మెల్యే గారు కూడా చాలా సీరియస్గా దాని నుంచి మమ్మల్ని పనిమాల పిలుచుకొచ్చింది కూడా ఆయనే.
పిల్లలతో బాగా ఇబ్బంది పడుతున్నాం మేమైతే.
చాలాసార్లు ఇప్పుడు ఐదు సార్లు ఆరు సార్లు ఇలా జరిగింది.
తప్పకుండా ఇబ్బంది ఏం లేదమ్మా, తప్పకుండా ఓకే, రైట్.
వచ్చి కలిసి వెళ్ళడం తప్ప ఏమీ జరగట్లేదు.
ఒకసారి కలిసి వెళ్ళడమే, మీరైనా కొద్దిగా మా గురించి ఆలోచించండి సార్.
ఆ గవర్నమెంట్ చేయలేదు, మనం చేద్దాం.